చిత్తూరు జిల్లా పుంగనూరు పోలీస్ సర్కిల్ పరిధిలో జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి సగిలి షణ్మోహన్ ఆదేశాల మేరకు 144 సెక్షన్ అమలులో ఉంటుందని సీఐ రాఘవరెడ్డి గురువారం ఉదయం 10 గంటలకు మీడియా సమావేశంలో తెలిపారు. 144 సెక్షన్ అమలులో ఉన్న కారణంగా పట్టణంలో గుంపులు గుంపులుగా తిరగరాదని, రాజకీయ ప్రకటనలు చేయరాదని అన్నారు. పట్టణ ప్రజల, వ్యాపారస్తులు పోలీసులకు సహకరించాలని కోరారు.
అందరికీ నమస్కారం. మన చిత్తూరు జిల్లాలోని పుంగనూరు మండలం ఎలక్షన్స్ సందర్భంగా మనం తీసుకున్న ప్రికాషన్స్, ముఖ్యంగా చిత్తూరు జిల్లా ఎస్పీ గారు ఇచ్చిన ఆదేశాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ తూచా తప్పకుండా పాటించి ఈ 2024 జనరల్ ఎలక్షన్స్ ప్రశాంతంగా ముగించడం జరిగింది. ఇప్పుడు మన చిత్తూరు జిల్లా కలెక్టర్ గారు 144 సిఆర్పిసి అమల్లో ఉన్నది అని చెప్పేసి 14వ తారీఖు ఈ నెల 5వ తారీఖు 5వ నెలలో ఫర్దర్ ఆర్డర్స్, అంటిల్ ఫర్దర్ ఆర్డర్స్ అంటే ఈ నెల 14 నుంచి తదుపరి మళ్ళీ కలెక్టర్ గారు ఉత్తర్వులు ఇచ్చేంత వరకు మొత్తం చిత్తూరు జిల్లా అంతటా 144 సెక్షన్ అమల్లో ఉన్నది. దయచేసి ప్రజలందరూ గమనించాల్సింది ఏంటంటే నలుగురు లేదా అంతకంటే ఎక్కువ మంది వ్యక్తులు ఎక్కడే కానీ గుమిగూడి ఉండరాదు. సో మనకి ఎలక్షన్స్ ప్రక్రియ అయిపోయింది కాబట్టి మళ్ళీ కౌంటింగ్ నెక్స్ట్ మంత్ ఉంది. సో అంతవరకు కూడా భావోద్వేగాలకు ఎవరు గురి కాకుండా ప్రశాంతంగా ఉండవాలని కోరుతున్నాము. ముఖ్యంగా ఇప్పుడు ఈ ఎలక్షన్ ప్రాసెస్ అనేది మొట్టమొదటిగా నోటిఫికేషన్కు ముందు మేము గ్రామాల్లో పల్లె నిద్రలు చేయడము, అదేవిధంగా ఎక్కడైతే సమస్యాత్మక గ్రామాలు ఉన్నాయో అక్కడ చాలా నేను, మా ఎస్ఐలు, మా యొక్క సిబ్బంది తిరిగి ప్రజలతో మీటింగ్లు ఏర్పాటు చేసి రాబోయే ఎలక్షన్లో ఎలాంటి గొడవలు జరగకూడదని సమావేశాలు ఏర్పాటు చేసి ప్రజలకు అవగాహన కల్పించాము. అదేవిధంగా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత బైండ్ ఓవర్స్ స్టార్ట్ చేయడం కానీ, రౌడీలు, క్రిమినల్స్, ట్రబుల్ మాంగర్స్ పైన నిఘా ఉంచి గ్రామాల్లో ఎలాంటి ఆకతాయి చర్యలకు పాల్పడకూడదని, అదేవిధంగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టకూడదని వారికి కౌన్సిలింగ్ చేయడము, ఆదివారం ఆదివారం.